నా మాటలు ఆలకించవలసిందిగా మనవి చేయుచున్నాను. ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడటం ప్రారంభించాడు. మాట్లాడుతూ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఒక లోయలోనికి తీసుకొని వెళ్ళాడు. ఎక్కడికి తీసుకొని వెళ్ళాడు? ఒక లోయ ఉన్నది, ఆ పెద్ద లోయ ఉన్నది, ఆ లోయలోనికి తీసుకొని వెళ్ళాడు. లోయలో ప్రజలు ఎవరైనా ఉంటారా? అక్కడ ప్రజలు ఉండరు. ఏముంటవి? అడవి మృగములు అనేక. లోయలో ఏముంటావంటే ఏ పాములో, ఏ పురుగులో, ఏ విష సర్పములో, భయంకరమైనటువంటి జీవులు ఆ లోయలో ఉండటం జరుగుతుంది. కానీ అలాంటి స్థలములోనికి దేవుడు ఒక మనుషుణ్ణి తోడుకొని వెళ్ళాడు. తోడుకొని వెళ్ళి ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఆ లోయలోనికి తీసుకెళ్ళాడు. ఆ లోయలోనికి తీసుకెళ్ళినప్పుడు దేవుడు ఈ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ లోయలో నీకు ఏమి కనబడుతున్నవి అని అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? ఈ లోయలో నీకు ఏమి కనబడుచున్నవి అనేసరికి ఈ వ్యక్తి వెంటనే అసలు ఏమున్నవి ఆ లోయలో అని ఆ లోయలో నీకు చూడగానే ఆ లోయలో మొత్తం కూడా ఏమున్నవంట? ఎండిపోయిన ఎముకలు కనబడుచున్నవి. ఏంటివి? ఎండిపోయిన ఎముకలు మాత్రమే ఉన్నవి. ఎండిపోయిన ఎముకలు కనుక మనకు కనబడితే మనం సంతోషంగా ఉంటామా? ఒక్కసారి భయపడి అక్కడి నుండి గంతేస్తూ పారిపోయే విధంగా ఉంటాం, అవునా కదా? కానీ దేవుడు ఈ వ్యక్తితో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఆ ఎముకల మధ్యలో నీవు నడువు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఆ ఎముకల మధ్యలో నీవు నడువు అంటున్నాడు. అయితే ఆ ఎముకలు ఎలాగున్నవంటే అక్కడ వాక్యములో రాయబడింది, కేవలము ఎండిపోయిన ఎముకలంట. ఏంటి? ఎండిపోయినవి, వాటిలో జీవమేమీ లేదు. అవి ఎలాగున్నవంటే, ఒక తల పుర్రె చూస్తే ఒక దగ్గర, కాళ్ళ వెముకలు చూస్తే ఒక దగ్గర, చేతి వెముకలు చూస్తే ఒక దగ్గర, ప్రతి ఒక్క వెముకలన్నీ కూడా చల్లా చదురైపోయినటువంటి స్థితిలో ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చల్లా చదురైనటువంటి ఎముకలు, మీరు అనుకోవచ్చు ఒక మనుషుల్లో ఎముకలు ఎన్ని ఉంటవి అని. అవి ఎవరి ఎముకలు అంటే పశువుల ఎముకలు అవేమి కాదు, మనుష్యుల యొక్క ఎముకలు. ఒక మానవునిలో ఉండే ఎముకలు ఎన్ని అంటే, శాస్త్రము పరంగా కానీ డాక్టర్లు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మనుష్యునిలో ఉన్నటువంటి ఎముకలు పుట్టినప్పుడు, ఒక శిశువు జన్మించినప్పుడు దాదాపుగా 270 ఎముకలు కలిగి ఉంటాడు. వాళ్ళు కొంచెం పెద్దయి ఒక వయసుకు వచ్చినప్పుడు 213, 206 నుంచి 213 ఎముకలు కలిగి ఉంటాడంట ప్రతి ఒక్క మానవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ 213 ఎముకలు కూడా ఒక్కొక్క స్థలంలో చల్లా చెదురైపోయినవి, ఒకదానికి ఒకటి పొంతన లేదు. అంతేకాకుండా నరములు కూడా ఏమీ లేవు, కేవలము ఎండిపోయిన ఎముకలు మాత్రమే ఉన్నవి. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఈ ఎముకలతో ప్రవచనం చెప్పు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఎవరికి ప్రవచనం చెప్పాలంట?
ఈనాడు మనుషులకు వాక్యం చెబుతుంటేనే, ప్రవచనం చెబుతుంటేనే వినే రోజులు కాదు, అవునా కాదా? ఏదో చెప్పాడులే, ఏదో అన్నాడులే అనే రీతిలో ఉన్నారు. కానీ దేవాతి దేవుడు మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, ఎండిపోయిన ఎముకలతో నీవు మాట్లాడు, వాటిలో జీవము లేదు, ఎండిపోయినవి, మాంసము లేదు, నరములు లేవు, అన్ని చల్లా చెదరైపోయిన స్థితిలో ఉన్నవి. కానీ నీవు ఇప్పుడు వేటితో మాట్లాడాలంటే ఎండిపోయిన ఆ ఎముకలతో మాట్లాడంటున్నాడు. హల్లెలూయా. ఎండిపోయిన ఎముకలతో మాట్లాడంటే అదే ప్లేస్ లో నీవు కానీ నేను కానీ మనం ఉంటే ఏమంటాం తెలుసా? దేవుడా, నేనేమన్నా పిచ్చోళ్ళ కనబడుతున్నానా నీకు? ఎండిపోయినవి సరే, చచ్చిపోయిన శవం ఉన్నా మాట్లాడవచ్చు, ఎందుకంటే చచ్చిపోయిన శవాలతో దేవుడు మాట్లాడే, చనిపోయిన లాజర్ను లేపాడు, అనేకులు లేపాడు కాబట్టి ఓకే. చనిపోయిన దేహం ఉంది, మాంసం ఉంది, ఎముకలు అన్నీ కలిసే ఉన్నాయి కాబట్టి మాట్లాడితే ఒకవేళ జీవం వచ్చిందేమో అనే విధంగా మాట్లాడొచ్చు. కానీ అక్కడ ఎముకలకు పొంతన లేదు, నరములకు పొంతన లేదు, మాంసానికి పొంతన లేదు, దేనికి దానికి పొంతన లేని విధముగా చల్లా చెదురైపోయినటువంటి స్థితిలో ఉన్నవి. చల్లా చెదురైపోయినటువంటి దాంతో నువ్వు మాట్లాడంటే వెంటనే ఈ దేవుని సేవకుడు లేదా ఈ దేవుని మనిషి ఏం చేస్తున్నాడంటే ఎండిపోయిన ఎముకలతో ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? ఎండిపోయిన ఎముకలారా, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఈ ఎండిపోయిన ఎముకలు మరలా చేర్చబడును గాక, సమకూర్చబడును గాక. అంటే ఒక్క ప్రవచనముతోనే చల్లా చెదురైపోయినటువంటి ఎముకలన్నీ కూడా ఒక ఆకారంలోనికి రావటము జరిగినది. హల్లెలూయా. చల్లా చెదురైపోయిన స్థితి, కాళ్ళ ఎముకలు, చేతుల ఎముకలు, ప్రతి ఒక్క పుర్రె ఎముకలు సమస్తము కూడా చల్లా చెదురైపోయినటువంటి స్థితి. కానీ దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాట ఎప్పుడైతే ఆ స్థలములో బయలుపడిందో, ఒక ప్రవచన రూపములో వచ్చిందో, చల్లా చెదురైపోయినటువంటి ప్రతి ఎముకలన్నీ కూడా సమకూర్చబడటం జరిగినది. ఈనాడు దైవ సేవకునిగా దైవావేశం కలిగి చెప్పే మాట ఏమిటంటే, మన కుటుంబాల జీవితంలో కానీ, మన పరిస్థితిలో కానీ, మన అన్ని పరిస్థితుల్లో కానీ చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు. నీ కుటుంబం చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు, నీ భవిష్యత్తు చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు, నీ పరిచర్య చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు, నీ భవిష్యత్తు కూడా చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు, నీ వ్యాపారం చల్లా చెదురైపోయిన స్థితిలో ఉండొచ్చు. కానీ దేవుని యొక్క ఒక్క మాట చాలు చల్లా చెదురైపోయినటువంటి నీ స్థితి. నీవు కూడా అనుకుంటూ ఉండొచ్చు, నా కుటుంబం చల్లా చెదురైపోయింది, నా పిల్లల జీవితం చల్లా చెదురైపోయింది, నా వైవాహిక జీవితం చల్లా చెదరైపోయింది, నా జీవితం అంతా కూడా ఒక ఎండిపోయిన స్థితిలో ఉందని. నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? నా స్థితి అంతా ఎండిపోయినదయ్యా, ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నానయ్యా, ఇక దేమి కూడా చెయ్యాలో అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నానయ్యా అని నీవు బాధపడుతూ ఉన్నావేమో. దైవ సేవకులుగా పగటి కాలంలో చెప్పే మాట ఏమిటంటే, నీ చల్లా చెదురైపోయినటువంటి స్థితి, ఆ ఎండిపోయిన ఎముకలు ఎలాగైతే చల్లా చెదురైపోయినావో, దేవుని యొక్క ఒక్క మాట బయలుపడగానే మరలా సమకూర్చబడులాగున ఆయన మాటకు ఎప్పుడైతే నువ్వు లోబడతావో, ఆయన మాటను ఎప్పుడైతే నువ్వు వినగలుగుతావో, ఆయన మాట వినినప్పుడు చల్లా చెదురైన నీ స్థితి సమకూర్చబడుతుంది. ఆమేన్. నీ కుటుంబం చల్లా చెదురైపోయిందా? నీ భవిష్యత్తు చల్లా చెదురైపోయిందా? వ్యాపారం చల్లా చెదురైపోయిందా? ఏది నష్టపోయినా సరే దేవుని మాటని వినగలిగే విధంగా ఉంటే, ఆయన మాటకు లోబడగలిగే విధంగా ఉంటే, చల్లా చెదురైపోయినటువంటి నీ స్థితి దేవుడు మరలా జీవింప చేస్తాడు. ఆమేన్. నేను ఒక మాట చెబుతాను. నేను నా సేవ జీవితంలోకి వచ్చినప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. సేవ వదిలేసి వెళ్ళిపోదాము, సేవ వద్దు, దేవుడొద్దు అనేటువంటి ఒక నిర్ణయంలోనికి వచ్చాను. ఎందుకంటే కొన్ని అనుమాన కారణాలు బట్టి అనేక పరిస్థితులు ఎదురైపోయి అంత చల్లా చెదురైపోయినటువంటి స్థితి. కానీ ఆ యెహెజ్కేలు ప్రవచన గ్రంథము 30 దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు. హల్లెలూయా. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ వాక్య భాగంలో చదువుతున్నప్పుడు దేవుడు మాట్లాడిన మాట ఏమిటంటే, నీ స్థితి ఎండిపోయినది కావచ్చు, చల్లా చెదిరైపోయినది కావచ్చు, కానీ నీవు ఆయన మాట వినగలిగే విధంగా ఉంటే ఆ మాట చల్లా చెదిరైనటువంటి స్థితిని మరలా సమకూర్చగలుగుతుంది. ఈనాడు చాలా మంది మందిరాలకు నడిపించబడుతున్నారు, కానీ చల్లా చెదిరైపోయిన స్థితిలోనే ఉన్నారు కుటుంబాలు, సమాధానం లేక, పిల్లలు ఒక చోట, పిల్లలు ఒక చోట. గమనించినట్లయితే ఈనాడు తల్లిదండ్రులు ఎలాగున్నారో తెలుసా? ఒక మంచి స్మార్ట్ ఫోన్ ఇచ్చేసి పిల్లలకే, అరే నువ్వు ఇంటికాడ ఆడుకో, నేను మాత్రం చర్చికి పోయేస్తా అంటారు. అది కాదు ప్రియమైన దైవజనాంగం, అది దేన్ని సూచిస్తుందంటే చల్లా చెదిరైపోయినటువంటి స్థితిని చూపిస్తుంది. నువ్వు హాయిగా మోటు పత్రులు చూడు, నేను వెళ్ళేసి వస్తాను, కాదు కాదు. ప్రియమైన దైవ జనాంగమా, అది ఎలా చూపిస్తుందంటే అది చల్లా చెదిరైపోయినటువంటి స్థితి. కానీ దైవ సేవకునిగా నేను చెప్పే మాట ఏమిటంటే, ఆ చల్లా చెదిరైపోయినటువంటి స్థితి అంతా కూడా మరలా సమకూర్చబడాలంటే దేవుని యొక్క మాట నీకు కావాలి. దేవుని యొక్క మాటను నీ వినే విధంగా ఉండాలి. ఆ దేవుని సేవకుడితో మాట్లాడుతూ అంటాడు, ఏమంటాడంటే, నీవు ప్రవచనం ఎత్తి మాట్లాడనగానే ఒక్కసారి ఆ ఎండిపోయిన ఎముకలతో మాట్లాడుచుండగానే గడగడమని ఒక శబ్దం వచ్చి గడగడమని ఒక శబ్దం వచ్చి ఎక్కడికెక్కడికి ఎక్కడికక్కడికి ఆ కాలు ఎముకలు కాలు దగ్గరికి, చేతులు ఎముకలు చేతుల దగ్గరికి, వేల ఎముకలు వేల దగ్గరికి, పుర్రె ఎముకలు పుర్రె దగ్గరికి ఎముకలు చార్చబడినవి. ఆ అస్థి పంజరము ఏర్పడింది. దాని తర్వాత నరములు, దాని తర్వాత మాంసము, దాని తర్వాత రక్తము, సమస్తము సమకూర్చబడినవి. ఏవైతే అవసరమైనదో అవన్నీ కూడా ఆ దేహంలోనికి సమకూర్చబడినవి. నీవు ఎప్పుడైతే దేవుని మాట వినగలిగే విధంగా ఉంటావో, ఆయన మాటకు లోబడగలిగే విధంగా ఉంటావో, ఏది ఎప్పుడు అవసరమో నా దేవాతి దేవుడు తగిన సమయమందు తగిన కాలమందు సమకూర్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. దేవుని మాట వినగలుగుతున్నావా? దేవుని మాట మనం వినగలుగుతున్నామా? అయ్యా, దేవుడు అసలు ఎట్ట మాట్లాడతాడు? చాలా మందిలో మనసులో ఉండే ఆలోచన ఏంటంటే, దేవుడు ఏ విధంగా మాట్లాడతాడు? దేవుడు అనేక విధాలుగా మాట్లాడతాడు. ఏ విధముగా మాట్లాడతాడంటే తన సేవకుల నుండి మాట్లాడతాడు. ఏ విధంగా మాట్లాడతాడు చెప్పండి? సేవకుల నుండి మాట్లాడతాడు. పరిశుద్ధ గ్రంథము ద్వారా మీతో మాట్లాడుతాడు. కలల ద్వారా మాట్లాడతాడు. దర్శనముల ద్వారా మాట్లాడతాడు. ప్రవచనాల ద్వారా మాట్లాడతాడు. నీ సేవకుడిలో నుండి కూడా నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఒక్కొక్కసారి ఆయన మాట్లాడేటప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని పక్కన పెట్టే విధంగా ఉంటాము. ఆ కారణాన్ని బట్టే చల్లా చెదురైన స్థితి చల్లా చెదురుగానే ఉండిపోతుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటంటే, ఆ చల్లా చెదురైపోయినటువంటి స్థితి మరలా సమకూర్చబడాలంటే, ఎముకలు సమకూర్చబడాలన్నా, మాంసము సమకూర్చబడాలన్నా, నరములు సమకూర్చబడాలన్నా చేయాల్సింది ఏమిటంటే దేవుని మాట వినే విధంగా నీవు ఉండాలి. దేవుని మాట వినగలుగుతున్నావా? మే నెల దాకా పనులు లేవు కాబట్టి దేవుడి మాట వినటానికి మందిరానికి వచ్చాము. జూన్ నెల ప్రారంభమైంది, తొలకరి వర్షములు వచ్చినవి, ఏం లేదు, పత్తి విత్తనాలు వేస్తున్నారు, మిరప విత్తనాలు వేస్తున్నారు, చేలో పనులు జరుగుతున్నాయి. ఆదివారం దేవుడి మాట వినటానికి కూడా సమయం లేదు. గేదెలు లేవు కావాలయ్యా, మా పరిస్థితి బాగలేదయ్యా అని సేవకులు ప్రార్థన చేయమంటే ఒక గేదెను కలగజేశాడంట. ఒక గేదెను కలగజేస్తే ఆ గేదె పాలు పితుక్కొని, పాలు మీకు అర్థం కావడం కోసం చెబుతున్నాను, ఓకే, ఆ పాలు పితుక్కొని ఆ అన్ని చేసేసి చిన్నగా చిన్నగా ఒక గేదె కాస్త ఒక దూడ అయింది. ఆ దూడ కాస్త కొన్ని ఒక 10 గేదెల దాకా రెడీ అయింది. ఏనైంది? 10 గేదెలు రెడీ అయింది. తర్వాత రోజు ఈ గేదెలన్నింటి తర్వాత ఏంటక్క మందిరానికి రావట్లేదంటే ఏం చేద్దాం అయ్య గారు, ఒక గేదె అయితే బాగు, తొందర తొందరగా పాలు తీసి దానికి మేత వేసి ఇంట్లో కట్టేసి రావచ్చు, ఏంటికని ఒకటే కదా ఉన్నది. తప్పుగా అర్థం చేసుకోమాకు, అందరూ మీ మొఖాలు సీరియస్ గా పెట్టారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటంటే అంటే జరిగిన సంఘటన ఏంటంటే, ఒకటైతే కట్టేసి రావచ్చు, 10 గేదెలు ఏడ కట్టేసాము, ఏడ మేత కోసుకొచ్చేసాము, ఏం చేసాము, అందుకే ఆదివారం కూడా వాటిని తోడుకొని వెళ్ళాము. కానీ జరిగినటువంటి సంఘటన చివరికి వచ్చేసరికి భయంకరంగా వర్షాలు పడ్డవి. అంతకు ముందు రోజు గేదెలన్నింటినీ కూడా తోడుకుని వెళ్ళేసరికి చివరికి వచ్చేసరికి కరెంటు స్తంభాలు పడిపోయి ఆ తీగలన్నీ కూడా అలాగ పడిపోయి ఉన్నవి. పడిపోయి ఉన్నప్పుడు గేదెలను తోడుకొని వెళ్ళినప్పుడు ఒక గేదె కాదండి, అన్ని గేదెలు ఆ కరెంటు షాకు తగిలి చనిపోవటం జరిగింది. భయంకరమైనటువంటి పరిస్థితి. చివరికి వచ్చేసరికి ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? ఒక్క మాట నేను నిజంగా చెప్తున్నది ఏంటంటే, ఒక విశ్వాసికి, ఒక సంఘంలో ఉన్న విశ్వాసికి ఏదైనా నష్టం కలిగితే కుటుంబీకులకు అంతగా బాధ ఉంటుందో లేదో, కానీ మీ ఆత్మీయ తండ్రికి, మీ సేవకుడు ఖచ్చితంగా బాధపడతారు. ఎందుకో తెలుసా? అయ్యా ప్రార్థన చేస్తే కలిగినటువంటివి అవి ఆశీర్వాదం పొందుకున్నాను. మీకంటే ఎక్కువ బాధపడేది సేవకుడు. కానీ ఆ గేదెలన్నీ కూడా చనిపోయినాయి. అంటే నేను చెప్పుకుంటూ వస్తున్నటువంటి సారాంశం ఏమిటంటే, మనము దేవుని మాట వినటానికి ఆసక్తి చూపించే విధంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట వినగలిగితే ఎండిపోయిన నీ స్థితి కావచ్చు, ఆశ ఉండకపోవచ్చు, అయ్యో ఇది జరుగుతుందో జరగదో నాకు తెలియదని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఆయన మాట వినగలుగుతావో, ఎండిపోయిన ఎముకలు ఎలాగా చల్లా చెదరైన ఎముకలు మరలా సమకూర్చబడినవో, నీ కుటుంబమే కావచ్చు, నీ వ్యాపారమే కావచ్చు, నీ సేవే కావచ్చు, నీ భవిష్యత్తే కావచ్చు, నీ విద్యాభ్యాసమే కావచ్చు, ఏదేమైనప్పటికీ దేవుడు మరలా దాన్ని చిగురింపజేయగలిగే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనందరము చేయవలసింది ఏమిటంటే దేవుని యొక్క మాట వినగలిగే వారమై ఉండాలి. ఆయన మాట ఎప్పుడైతే వింటూ ఉంటాం, మీరు అనుకోవచ్చు అయ్యా మా జీవితం అయిపోయింది అని. లేదు, ఒక వ్యక్తి ఏదైనా రాయాలి అంటే ఏం చేస్తారంటే అన్ని రాసుకుంటూ వస్తాడు. ఒక పారాగ్రాఫ్ అయిపోయిన తర్వాత, కొన్ని అయిపోయిన తర్వాత, కొంచెం సెంటెన్స్ అయిపోయిన తర్వాత కామా పెడతారు. కామా పెట్టి మరలా కంటిన్యూషన్ చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఫుల్ స్టాప్ పెడతారు. ఫుల్ స్టాప్ అంటే ఒక చుక్క పెడతారు. చుక్క పెట్టిన తర్వాత మరలా దాని పక్కనే రాయటానికి అవకాశం లేదు, అవునా కదా? దాని తర్వాత ప్యాసేజ్, దాని తర్వాత లైన్లో మరలా స్టార్ట్ చేసి రాయాలి. కానీ నేను చెప్పే మాట ఏమిటంటే, నీ జీవితంలో ఇది ఫుల్ స్టాప్ పెట్టబడింది అంటే ఇక్కడ ముగించబడింది అని నీవు అనుకుంటూ ఉన్నావేమో. నా జీవితము ఎక్కడితో ముగించబడింది, ఎక్కడితో ఫుల్ స్టాప్ అయింది, దీని తర్వాత కంటిన్యూషన్ చేయడానికి ఏమీ లేదు, ఇక అయిపోయింది నా జీవితము, ఎండిపోయింది, పాడైపోయింది, ఏం చేయలేను అని నీవు అనుకుంటూ ఉంటావో, అది నీ దృష్టిలో ఫుల్ స్టాప్ ఆగిపోయింది, కానీ నా దేవుని దృష్టిలో అదే ప్రారంభం నీ జీవితంలో. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఫుల్ స్టాప్ అయితే ఏమీ లేదనుకుంటావు, కానీ అదే గొప్ప ప్రారంభమై ఉన్నది. కాబట్టి దేని విషయంలో కూడా భయపడక, జడియక దేవుని స్వరము వినే విధంగా ఉండాలి. ఆయన యొక్క మాట ఏం చేస్తుందంటే, ఎండిన స్థితిలో నుండి, చల్లా చెదరైన స్థితిలో నుండి, ఆధారం లేని స్థితిలో నుండి ఆధారం పుట్టించగలిగేది, చల్లా చెదరైన స్థితిని సమకూర్చగలిగేది, ఎండిన స్థితిని జీవింప చేయగలిగేది. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా కలుగు చేయునుగాక. ఆమేన్.